గ్యాస్ సబ్సిడీ కావాలంటే ఏం చేయాలి? ఈ నెలాఖరు లోపు అంటే డిసెంబర్ నెలాఖరు లోపు బయోమెట్రిక్ అప్డేట్ చేయాల్సిందే. లేదంటే కొత్త సంవత్సరం నుంచి మీకు ఎల్పిజి సిలిండర్ సబ్సిడీ అందదు. కేంద్ర మార్గదర్శకాలపై ఉత్కంఠ నెలకొంది. గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ పొందేందుకు బయోమెట్రిక్ అప్డేట్ తప్పనిసరిగా చేసింది. ఈ నెలాఖరులోగా బయోమెట్రిక్ ను అప్డేట్ చేయకపోతే సబ్సిడీ ఆగిపోతుంది. ఈ బయోమెట్రిక్ ను డిసెంబర్ 31లోగా అప్డేట్ చేయాలి. చాలా మంది కస్టమర్లకు ఇప్పటికీ ఈ సమాచారం గురించి తెలియదు. బయోమెట్రిక్ అప్డేట్ నిబంధనలపై గ్యాస్ డీలర్లలో కూడా గందరగోళం ఉంది. బయోమెట్రిక్ అప్డేట్ చేసేందుకు గ్యాస్ షాపులకు వెళ్లాలని మొదట్లో వినిపించారు. తర్వాత గ్యాస్ డెలివరీ చేసే వారే కస్టమర్ల నుంచి బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారని చెప్పారు. గ్యాస్ డెలివరీ చేసే వ్యక్తి మొబైల్లో ప్రత్యేక యాప్ ఉంటుంది. అక్కడ కస్టమర్ వేలిముద్ర లేదా ముఖం స్కాన్ చేస్తారు. మీ ఇంటి వద్ద డెలివరీ బాయ్ మొబైల్లో బయోమెట్రిక్ ను అప్డేట్ చేస్తారు. అంతేకాకుండా మీరు ఇంటి వద్దే కాకుండా గ్యాస్ కార్యాలయానికి వెళ్లి కూడా కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు.